హలో అండి, హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మా రాయలసీమ పుట్నాల గర్జలు చూపిస్తానండి. చూడండి, ఇది వన్ కప్ వన్ గ్లాస్ అండి. వన్ గ్లాస్ వేసాను కదా, ఇంకా హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. One and half glass. Full glass పుట్నాలు వేసినప్పుడు చక్కెర ఇలా కొంచెం తక్కువగా వేసుకోవాలండి. వన్ గ్లాస్కి వచ్చి ఇలా బోర్లాగా అంటారు కదా, ఇలా తక్కువగా కొంచెం వేసుకోవాలి.
పక్క జరుగుతుంది నాకు కనిపించదు.
మళ్ళీ హాఫ్ కప్ హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకున్నాం కదండి మనము,
ఎక్కడ రాలే, ఇక్కడ ఒక్కటే వచ్చింది,
కొంచెం హాఫ్కు కొంచెం తక్కువ వేస్తున్నానండి.
ఇక్కడ ఒక్కటే వచ్చింది, ఎక్కడ రాలే.
వేసి మిక్సీలో పట్టుకుందామండి.
చందమామ ఆకాశంలో ఉన్న చందమామ నా కూడా చూస్తున్నదా?
చూడండి, పట్టుకున్నాము.
సరే.
ఇది చూడండి, మిక్సీలో పట్టాను. చూడండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇసిరేవాళ్ళండి, ఇసురాయి ఉంటాయి కదా, ఇసురాళ్ళతోటి ఇసిరేవాళ్ళు. అప్పుడు మిక్సీలు అన్నీ లేవు కదా. ఇప్పుడంటే ఇక మిక్సీ ఉంది కాబట్టి మిక్సీలలో పట్టుకుంటున్నాం. అప్పుడైతే ఇసిరి చేసేవాళ్ళు. ఇందులోకి ఇలాచీలు కొబ్బరి తురుము వేసుకోవాలి, ఇలాచీలు దంచేసుకోవాలండి. దంచి కలుపుతాను, చూపిస్తాను మీకు. చూడండి, గర్జల్లో కొన్ని ఇలాచీలు కూడా వేసి దంచి పౌడర్ చేసుకోవాలండి. చూడండి, చక్కెర పుట్నాలు కలిపి పట్టుకున్నాం కదండి మిక్సీలో. అందులోకి ఇగో ఈ దంచిన ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. కొంచెం కొబ్బరి తురుము పెట్టుకున్నానండి, సరిపోతుంది. కొన్ని కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా తక్కువనే ఉన్నాయి, కొంచెం సరిపోతాయి. కొబ్బరి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చండి. నాకు కొబ్బరి అరగదని నేను ఏమిట్లో కొబ్బరి వేసుకోను చాలా వరకు మసాలాలు దానిలలో, అందుకే కొంచెం వేస్తున్నాను. మీకు చూపించాలని ఏదో అట్లా వేసాను. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ కూడా కలుపుకోవచ్చండి. నెల రోజులు నెలన్నర అయినా కూడా ఇవి పాడవు అండి, బాగుంటాయి. అట్లనే చల్లగయ్యాక మూతేసి ఎక్కడైనా డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, నెల నెలన్నర నిలువ ఉంటాయి గర్జాలు. మా రాయలసీమలో వీటిని పప్పుల కర్జికాయలు అంటామండి.
ఇవి చక్కెరతోటివి, నీకు బెల్లంతో కూడా చేసి పెడతానండి. ఒకరోజు బెల్లం పెడతాను, ఒకరోజు చక్కెర పెడతాను. ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసి చేసుకోండి, నచ్చితే మీరు కూడా. అయిపోయిందండి, అంతా కలుపుకున్నాము. ఇంకా గోధుమ పిండి తడిపి పూరీలాగా చేసి ఈ పిండి పెట్టి చేసుకుందామండి. చూడండి, నేను హాఫ్ కిలో పిండి గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే పూరీ పిండితో కూడా చేసుకోవచ్చండి. అవసరం మీకు కావాలనుకుంటే పూరీ పిండితో చేసుకోండి. నాకేమో పూరీ పిండి నచ్చదండి, కొంచెం ఏదో గట్టిగా అన్నట్టు అనిపిస్తుంది పైన అది పూరీ రేకు. అందుకోసమని నేను గోధుమ పిండే వాడతాను. హాఫ్ కిలో తెచ్చానండి. ఆ పావు కిలో చక్కెర గర్జలకి, పావు కిలో వచ్చి బెల్లం గర్జలకి వాడతాను. ఇప్పుడు ఆపేసి తడుపుకుందామండి పిండి. చూడండి, పిండి జల్లెడ పట్టుకున్నాను. కొంచెం వట్టి పిండి కావాలండి పూరి లాగా చేసుకున్నప్పటికీ. కొంచెం పైన పొడి పొడి పిండి కావాలండి అందులో వేయడానికి. అందుకోసం కొంచెం సపరేట్ తీస్తున్నాను. ఇందులో వాటర్ వేసి తడుపుకుందామండి. చూడండి, ఓన్లీ వాటర్ వేసి మాత్రమే తడుపుకోవాలి. ఇందులో ఉప్పు అట్లా ఏమి వేయొద్దండి, ఆయిల్ కూడా వేయొద్దు. ఆయిల్ వేస్తే మొత్తం రేకు ఇలా పొంగుతుంది గర్జల్లో, అందుకోసం ఆయిల్ కూడా వేయొద్దు. ఓన్లీ వాటర్తోనే తడుపుకోవాలండి. ఇలా మెత్తగా ఓ పావు గంట ఉంచుకో మూసి మూత పెట్టి మూసిపెట్టి ఉంచుకుందామండి. తర్వాత చేసుకుందాము. ఒకసారి ఇలా తడుపు మళ్ళీ అంతా కలుపుకోవాలండి పిండి. మనం అప్పుడు తడిపెట్టాం కదా పావు గంట కింద, మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా అన్నీ ఉండలు చేసుకోవాలండి. మీడియం చిన్న సైజులో అన్నీ ఒకే సైజులో చేసుకోవాలండి. ఇవి గుండ్రడు గుండ్రడు లేకపోతే పెద్ద చిన్నగా వస్తాయి. గర్జలు అన్నీ సేమ్ సైజులో రావాలంటే ఉండలు సేమ్ సైజులో చేసుకోవాలండి. అన్నీ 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 ప్లేట్లో వేసుకుందాం. పిండి కొంచెం తక్కువగా వేసుకుంటూ చేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో అంతా పిండి మొత్తం పిండి వచ్చేస్తుంది ఆయిల్లో. చూడండి, ఇలాగ అన్నీ ఇలాగ వేసుకోవాలండి. పిండి లైట్గా వేసుకుంటూ చేసుకోవాలండి. పిండి ఎక్కువ ఉందనుకోండి మళ్ళీ గర్జలు కూడా అతుక్కోవు మనం ఒత్తేటప్పుడు. మధ్యలో పల్సాగా ఉండాలండి. ఇది చూసారా, ఇది పల్సాగా ఉండాలి, ఇక్కడ సైడ్లో కొంచెం దొడ్డుగా ఉండాలి. అప్పుడు మనం అతికేసినప్పుడు మంచిగా అతుక్కుంటాయి. చూసారండి, అన్నీ చేశాను. ఇది చూడండి, ఇలా అన్నీ కొన్ని చేసి పెట్టుకోవాలండి. చేసి పెట్టుకొని గర్జలు చేసుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు మీకు, చేస్తా.
చూడండి, ఇలా తీసుకోవాలి చేతిలో. కొంతమంది అది ఒత్తే మిషన్లు కూడా ఉంటాయి కదండి, వాటితోటి చేస్తారు. నేను అలా ఏం చేయను. చూడండి, ఇలా చేసుకోవాలండి. చిన్నగా ఉన్నప్పటి నుంచి చేస్తానండి ఇట్లా. నాకు బాగా వస్తుంది ఇట్లా చేయడానికి. మిషన్లతో ఏం చేయను, చేయితోటే చేస్తాను ఇలాగా. చూడండి, ఇలా అన్నీ చేసుకోవాలండి. గట్టిగా ఒత్తుకోవాలండి ఇది, లేకపోతే పిండి ఓపెన్ అయిందనుకో మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోయి ఆయిల్ అంతా పాడైపోతుంది. మంచిగా ఇట్లా గట్టిగా ఒత్తుకోవాలండి, ఇవి నోరు తెరుస్తాయి. చూడండి, ఇలాగా. చాలామందికి ఇవి చేయడం రాదండి. చూపిస్తాను చూడండి మీకు ఇవి ఎలా అనేది, ప్రాబ్లం ఎలా వస్తుందో దీంట్లో చెప్తాను చూడండి మీకు. ఈ ఈ పౌడర్తోనే ఉంటాయి కదండి, చాలామందికి ఇవి గర్జలు రావు. వంద మందిలో ఒక టెన్ మెంబర్స్కి మాత్రమే ఇవి పర్ఫెక్ట్గా చేయడానికి వస్తుంది. మా సైడు శ్రీమంతం మెచ్యూర్ అయిన వాళ్ళకి ఇవి కంపల్సరీ కారం సుట్లు, అరిసెలు, ఇవి పుట్నాల గర్జలు చేసి పెడతామండి. ఫంక్షన్కి తీసుకెళ్తాము, కంపల్సరీ చేస్తారు. రాని వాళ్ళు వచ్చే వాళ్ళని తీసుకొచ్చుకొని చేపించుకుంటారండి, ఇంటికి తొలగొచ్చి చేపించుకుంటారు. ఇప్పుడు ఇది ఇది ఉంది కదండి, పౌడర్తో ఉంటుంది కదా, ఈ సైడ్లకు చూసారా, ఈ సైడ్లకి ఈ పిండి అంటింది అనుకోండి, ఇంకా ఇది రేకు అతుక్కోదు, ఇలాగ అతికించడానికి రాదు, అతుక్కోదనమాట. అతుక్కోకుండా ఓపెన్ అయిపోతుంది. అందుకోసమనే ఆ సైడ్లకు ఈ పిండి లోపల ఈ పప్పుల పిండి ఉంది కదండి, పుట్నాల పిండి, అది అంటకోకుండా చేసుకోవాలి. అలా అయితేనే వస్తుంది. ఇలా చేసుకోవడం రాకపోతే మిషన్తో కొంచెం ఈ పూరి పెద్దగా చేసి మిషన్తో పెట్టి చేసుకోండి, సైడ్లో కట్ అయిపోతుంది కదా. కానీ ఈ అంచులు ఉంటాయి కదండి, సైడ్స్ బాగా ఒత్తుకోవాలండి, మళ్ళీ ఓపెన్ అవుతుంది, ఆయిల్ అంతా పాడైపోతుంది. చూడండి, ఇలా చేసుకోవాలి.
చూడండి, అలా చిన్న చిన్నగా చేయడం రాని వాళ్ళకు ఒక టిప్ చెప్తాను చూడండి. మనం చపాతీకి తీసుకుంటాం కదా అండి పిండి, అలాగా కొంచెం పెద్ద ఉండ తీసుకోవాలి. దీన్ని చపాతీలాగా చేయాలండి. మరీ మందంగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు. అంత పెద్దగా చేస్తున్నాం కదా, మళ్ళీ ఇవి కట్ చేసుకోవాలి కదా. అంటే అలాగా చిన్నగా రౌండ్గా చేయడానికి చాలామందికి రాదు కదండి, అది కష్టం. అంత రౌండ్గా చిన్నగా చేయలేము అనుకునే వాళ్ళ కోసం ఇలా మీకు చూపిస్తున్నానండి నేను. లైట్గా వేసుకుంటూ పిండి ఇలా చపాతీ ఇలాగా పెద్దగా చేసుకోవాలండి. కరెంట్ పోయింది. ఇవి చేస్తున్నప్పుడే కరెంట్ పోయింది. గడికి కరెంటు పోతుందండి ఈరోజు. నేను ఇవి మొదలుపెట్టాను, మాటి మాటికి కరెంటు పోతుంది. చూడండి, ఇలా పెద్దగా చేసేసుకోవాలి. ఇలాంటిది ఏదైనా తీసుకొని కట్ చేసుకోవాలండి, సేమ్ రౌండ్ షేప్లో వచ్చేలాగా. చూడండి, అలా వస్తాయి. ఎప్పుడు చేసేసుకోవచ్చండి తీసుకొని. ఇది చూడండి, ఇలా వేసుకొని చేసుకోవాలి. మీకు చూపిద్దామని ఉద్దేశంతో అది క్యాప్ తోటి కట్ చేశాను కదా అండి నేను. అయితే మరీ చిన్నగా వచ్చాయి చూడండి. కొంచెం మీడియం సైజు ఉంటే కొంచెం కొంచెం పెద్దగా వస్తాయి. మరీ పెద్దగా ఉన్నాయి కట్ చేయడానికి, మరీ చిన్నగా ఉన్నాయి. అందుకే నేను మీడియం ఇది కొంచెం తీసుకున్నాను, కానీ చిన్నగా వచ్చాయి కదా. చిన్న చిన్న గర్జలు వచ్చాయి చూడండి, మరీ చాలా చిన్నగా. చూడండి అన్నీ చేశాను. ఇలా అన్నీ చేసి ఒక పేపర్ మీద పెట్టుకోవాలండి. అన్నీ చేసిన తర్వాత మళ్ళీ నూనెలో కాల్చుకోవాలి. చూడండి ఇలాగా చాలా చిన్నగా వచ్చింది చూడండి క్యాప్తో కట్ చేస్తే. చూడండి అన్నీ చేసి పెట్టుకున్నాను గర్జలు. కొన్ని పెద్దగా చేశానండి, షాప్ ఓపెన్ చేయడానికి లేట్ అవుతుంది, చిన్న చిన్నగా చేస్తే టైం ఎక్కువ తీసుకుంటుందని కొన్ని పెద్దగా చేశాను. కాకపోతే ఇట్లా స్వీట్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళకి ఇలా పెద్దగా చేసుకోవచ్చండి. స్వీట్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళకి ఇచ్చామనుకోండి సగం తిని సగం పాడేస్తారు తినలేక. అలా చిన్నవైతే స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు తినేస్తారండి, చిన్నగా ఉంటాయి కాబట్టి. చూడండి మూడు రకాలుగా చేస్తాను నేను. మీడియం సైజు చూడండి, మరీ చిన్నగా, మరీ కొంచెం పెద్దగా. ఇవి చక్కెర గర్జలు అండి, కాల్చుకుందామండి. కానీ ఇవి అన్నీ మనం కాల్చుకోవడానికి తీసుకునేటప్పుడు ఇంట్లో నుంచి ప్లేట్లోకి పెట్టుకుంటాం కదండి కాల్చుకోవడానికి, అప్పుడు అన్నీ అంచులన్నీ కొంచెం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎక్కడైనా ఓపెన్ అయింటే ఒత్తుకోవాలి ఈ సైడ్లకి. చూడండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. నాకు వన్ నైంటీ గ్రామ్ ఏమో వేసానండి ఇవి. వన్ నైంటీ గ్రామ్కి వచ్చి ట్వంటీ ఫైవ్ వచ్చాయి గర్జలు. ఇలా ఒక గిన్నెలో పేపర్ వేసి పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా ఈ పేపర్ అబ్జర్వ్ చేస్తుంటుంది గర్జలకు ఉన్నది. మంట మీడియంలో పెట్టుకొని వేసి కాల్చుకోవాలండి. చూడండి ఇలా ఒకటొక్కటి వదులుకోవాలి మెల్లగా. కొంచెం ఎడల్పాటే పెట్టినా కదండి కడాయి, అందుకే నేను సిక్స్ వేస్తున్నాను ఇలా. తొందరగా అవుతాయి కదా కాల్వడానికని.
చూడండి, ఇలా వేసుకోవాలి. నేను ఈ అంచులు చెక్ చేసి వేసుకున్నానండి. నాకు ఇట్లా చేసినప్పుడు నాకేమి ఎప్పుడు ఇలా ఓపెన్ అయితే కనిపించవు. కొంతమంది చేసినప్పుడు సరిగా ఒత్తకుండా చేస్తారు కదండి, అప్పుడు మాత్రమే అలా ఓపెన్ అవుతాయి. మనం చేసేటప్పుడే మంచిగా గట్టిగా చూసి ఒత్తుకున్నాం అనుకోండి, ఏం ఓపెన్ కావు. కానీ ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. మా రాయలసీమ గర్జలు మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చూడండి. బెల్లం కూడా పెడతాను, ఇవి చక్కెరవి. ఎక్కువ కాల్చుకోవద్దండి, చూడడానికి బాగోదు. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ వైట్గా ఉండొద్దు, మరీ ఎక్కువ బ్రౌన్గా కాల్చుకోవద్దు. గర్జలు కొంచెం వైట్గానే ఉండాలి. చూడండి, ఈ కలర్లో సరిపోతాయి. ఒకటి ఇక్కడ వచ్చింది చూడండి, అలా కాల్చుకోవద్దు. అప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉంది కదా, నేను ఫస్ట్ టైం వేసినప్పుడు అది ఒకటి అలాగ వచ్చేసింది. అన్నీ ఇలా కాల్చేసుకుందామండి. చూడండి, అయిపోయాయి. చూడండి, మీరే చూడండి ఆయిల్ ఎంత క్లీన్గా ఉందో. ఇప్పుడు మీ ముంగటే తీస్తున్నాను కదండి, చూడండి. పలగలేదనుకోండి, ఆయిల్ చూడండి ఎంత నీట్గా క్లీన్గా ఉంది. ఆ పిండి కూడా మనం గోధుమ పిండి ఎక్కువ వేసి చేసుకోవద్దండి, ఆయిల్ ఇట్లా అంతా పిండి వచ్చేసి ఎంత ఆయిల్ పాడవుతుంది. కొంచెం లైట్ లైట్గా వేసుకుంటూ పూరి లాగా చేసుకోవాలి. మళ్ళీ కూడా అవి పలగకోకుండా చూసుకోవాలండి, నీట్గా ఒత్తుకొని. చూడండి ఆయిల్ ఎంత క్లీన్గా ఉందో. మీరు మళ్ళీ పలగకుండా ఉంటాయా అలా ఎలా చేస్తారని అనుకుంటారేమో అని మీకు ఆయిల్ చూపిస్తున్నాను చూడండి.
చూడండి, అన్నీ చేసేసాను. Thanks అండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటివి తీసి మీకు వీడియో పెట్టాలంటే మీరు ఎంకరేజ్ చేయాలి కదండి. Thanks for watching అండి. బాయ్ అండి.